కొడితే కొట్టాలిరా సిక్స్ కొట్టాలి, దొరికితే దొరకాలిరా ఇలా అడ్డంగా దొరకాలి. ఎస్, ఇప్పుడు andhra pradesh పొలిటికల్ సర్కిల్లో హాట్ టాపిక్గా ఇంట్రెస్టింగ్గా మారింది pawankalyan pawankalyan తీరే. వాస్తవానికి మెగాస్టార్ చిరంజీవి కరెక్టా, లేకపోతే ఇప్పుడు పవర్ స్టార్ pawankalyan కరెక్టా? వీళ్ళిద్దరిలో అసలు ఎవరు నిజం చెప్తున్నారు, ఎవరు అబద్ధం? ఏం తమాషా చేస్తున్నావా, ఏంటి పిచ్చి ప్రశ్నలు? మెగా బ్రదర్స్ గురించి నువ్వు క్వశ్చన్ చేయడానికి నీకెంత ధైర్యం అని నువ్వు అనుకోవచ్చు చూసేవాళ్ళు. కానీ జస్ట్ వెయిట్, మీకే అర్థమవుతుంది అసలు సినిమా. మెగాస్టార్ చిరంజీవి గురించి కానీ pawankalyan గురించి కానీ అందరికీ బాగా తెలుసు. ఇద్దరు సొంత అన్నదమ్ములు అన్న విషయం, అందులో మెగాస్టార్ చిరంజీవికి అలాగే పవన్ కళ్యాణ్కి ఉన్న గొప్ప ప్రేమ, ఆప్యాయత, అనురాగం గురించి కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇక్కడ andhra pradesh రాజకీయాల్లో మంట రేగుతున్న సమస్య ఏందయ్యా అంటే, జగన్మోహన్ రెడ్డి గారు అవమానించారు అంటూ pawankalyan గతంలో అన్నారు. మెగాస్టార్ చిరంజీవి గారేమో నన్ను అసలు అవమానించలేదు, మంచి మర్యాదతోనే రాచ రాచ మర్యాదలే ఇచ్చారంటున్నారు. ఇక్కడ సాధారణంగా ఆహ్వానించారు అని మెగాస్టార్ ఒప్పుకున్నారు. ఇటీవల బాలకృష్ణ వ్యాఖ్యలతో తాను లేఖ విడుదల చేయడం ఇదంతా కూడా మనం చూసాం. ఇద్దరిలో ఎవరు కరెక్ట్? ప్రస్తుతం andhra pradesh పొలిటికల్ సర్కిల్లో జరుగుతున్న పెద్ద చర్చ ఇది. అది కూడా megastar Chiranjeevi deputy C M Pawan Kalyan గురించే కావడం ఆసక్తి రేపుతోంది. అసెంబ్లీలో నందమూరి బాలకృష్ణ వ్యాఖ్యలతో చెలరేగిన ఈ మంట ఇప్పుడు రకరకాల అనుమానాలకు వెళ్ళిపోతుంది. andhra pradesh మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నప్పుడు సినీ పెద్దల భేటీ ఎపిసోడ్కు సంబంధించి ఇప్పుడు బాలకృష్ణ మాట్లాడడం, అందుకు కౌంటర్గా చిరంజీవి స్టేట్మెంట్ పొలిటికల్ హీట్ పెరిగిన సంగతి మనకు తెలిసిందే. బాలకృష్ణ చిరంజీవి మధ్య వ్యవహారం ఎలా ఉన్నా ఇప్పుడు అడ్డంగా pawankalyan దీంట్లో బుక్ అయిపోయారు అన్నదే అసలు విషయం. ఒకవైపు అన్న మెగాస్టార్ చిరంజీవి, మరోవైపు తానను కూటమిలో కీలక నాయకుడు బాలకృష్ణ. ఇద్దరి మధ్యలో డిప్యూటీ సీఎం గట్టిగా ఇరుక్కుపోయారనే అభిప్రాయం ఇప్పుడు వ్యక్తమవుతుంది. శాంతి భద్రతలపై andhra pradesh అసెంబ్లీ చర్చ జరుగుతున్న వేళ ప్రస్తావనకు వచ్చిన హాట్ టాపిక్ ఇప్పుడు. బీజేపీ ఎమ్మెల్యే కామినేని శ్రీనివాసరావు మాట్లాడుతూ గతంలో జగన్మోహన్ రెడ్డి గారు సినీ పెద్దలను పిలిచి అవమానించారంటూ, ముఖ్యంగా చిరంజీవి గట్టిగా అడిగితే తప్ప గౌరవం ఇవ్వలేదంటూ ఇలాంటి వ్యాఖ్యలు కామినేని చేశారు. దీంతో కామినేని చెప్పిన విధానం తప్పుపడుతూ అక్కడే బాలకృష్ణ ఖండించారు. చిరంజీవి గట్టిగా మాట్లాడలేదంటూ వ్యంగ్యంగా జోడించారు. దీంతో ఈ ఇష్యూ అటు తిరిగి ఇటు తిరిగి బాలయ్య వర్సెస్ చిరంజీవిగా టర్న్ అయిపోయింది. ఈ వివాదం రగులుతుండగానే చిరంజీవి ముందుకొచ్చి పూర్తి స్థాయిలో క్లారిటీ ఇవ్వడం గొప్ప పరిణామం. రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరిలో తాడేపల్లి క్యాంప్ కార్యాలయంలో తమకు ఎలాంటి అవమానం జరగలేదంటూ తేల్చి చెప్పారు ఆయన మెగాస్టార్ చిరంజీవి గారు. jagan గారు మమ్మల్ని సాధారణంగా ఆహ్వానించారని, సినీ పరిశ్రమ సమస్యలపై మంచిగా చర్చలు జరిపామంటూ స్టేట్మెంట్ ఇచ్చేశారు. తనకు ఎలాంటి ఇబ్బంది, ఎవరి దగ్గర కూడా గౌరవం ఇచ్చిపుచ్చుకునే స్వభావం ఉంది తప్ప నేను ఎక్కడా కూడా తప్పు చెయ్యను, తప్పు మాట్లాడను అంటూ మెగాస్టార్ చెప్పారు. ఇక్కడే deputy C M power star Pawan కళ్యాణ్కు చిక్కు మొదలైంది. వైసీపీ అధికారంలో ఉన్న వాళ్ళు చాలా వేడుకల మీద ఈ అంశాన్ని ప్రస్తావిస్తూ వచ్చారు pawankalyan. దాదాపుగా ప్రతి సందర్భంలోనూ jagan నా అన్నయ్యను అవమానించాడు అవమానించాడు అంటూ గట్టిగా ప్రచారం చేసి నెగ్గుకొచ్చిన పవన్ ఇప్పుడు ఈ దెబ్బతో ఇరుక్కుపోయారు.
వచ్చిన ఏ అవకాశాన్ని వదులుకోకుండా ప్రతి చోట pawankalyan ఈ మాటల మీద కత్తి పెట్టారు. పవన్ ఏమో నా అన్నను అవమానించారన్నాడు, మరి ఇప్పుడు చిరంజీవి ఏమో ఏకంగా నాకు ఎలాంటి అవమానమే జరగలేదు అంటూ క్లారిటీ ఇచ్చేశారు. వీళ్ళిద్దరిలో ఎవరు చెబుతున్నది నిజం, ఏది కరెక్ట్ అన్న చర్చలు ఇప్పుడు కొత్తగా మొదలయ్యాయి. గతంలో తాను చెప్పింది తప్పని pawankalyan ఒప్పుకుంటారా, లేక పాతదే వాదనకే కట్టుబడి ఉంటారా? ఈ రెండూ కాకుండా రాజకీయం కోసం pawankalyan సొంత అన్నను కూడా వాడేసుకున్నారంటూ కొందరు చేసే వ్యాఖ్యల్లో నిజం కూడా లేకపోలేదు. ఇన్ని రకాల అనుమానాల మధ్య pawankalyan గట్టిగా ఇరుక్కున్నారనే అభిప్రాయం వ్యక్తమవుతుంది పొలిటికల్లో. ఇది వరకు pawankalyan చెప్పిన వాదన, కూటమి స్టాండ్ కూడా ఒక్కటే. జగన్మోహన్ రెడ్డి గారు సినీ ప్రముఖులను అవమానించ అవమానించారన్నదే. కానీ చిరంజీవి మాత్రం తనకు ఎలాంటి అవమానమే జరగలేదని తేల్చి పారేశారు. చిరంజీవి గారితో పాటు సాక్షాత్తు లైవ్లో ఉన్న ఆర్ నారాయణమూర్తి సహా ఈరోజు ఇదే మాట చెబుతున్నారు. వాస్తవంగా చిరంజీవి చెప్పిందే వందకు వంద శాతం నిజమంటూ కుండబద్దలు కొట్టారు ఆర్ నారాయణమూర్తి గారు. అన్నయ్యకు అవమానం అంటూ ఇన్నాళ్లుగా రెచ్చిపోయిన pawankalyan మాట్లాడింది నిజమా? రాజకీయం కోసం ప్రచారం చేసి అబద్ధం అన్నది మిలియన్ డాలర్ల క్వశ్చన్ అయిపోయింది ఇప్పుడు. ఇప్పుడు ఇదే ఇష్యూలో pawankalyan ఒక్క మాట మాట్లాడినా లేదా మౌనం వహించినా ఇబ్బందికరమైన అంశం పవన్ కళ్యాణ్కే. తన అన్నయ్య చెప్పిందే నిజమని అంటే ఇన్నాళ్ళు తాను అబద్ధం చెప్పానని అంగీకరించాల్సి ఉంటుంది. అదే సమయంలో కూటమి వాదన దెబ్బతీసినట్లవుతుంది. అలాగని కూటమి కూటమి చెప్పిందే ఎత్తుకుంటే స్వయంగా తన అన్నయ్యనే తాను తప్పుపట్టినట్లుగా పవన్కు ఇది ఖచ్చితంగా ఇరకాటమేనని చెప్పుకుంటున్నారు చాలామంది. ఇలాంటివి రాజకీయాల్లో పెద్ద చిక్కులు తెస్తుంటాయి. అందుకే ఏదైనా పర్ఫెక్ట్గా తెలిసి పర్ఫెక్ట్గా ఆలోచించి మాట్లాడాలి. అంతే తప్ప నోటికొచ్చింది మాట్లాడతా, కనిపించిందే నమ్ముతా అంటే ఇదిగో ఇలాగే అడ్డంగా దొరికిపోతారు. తాజాగా ఇష్యూపై నందమూరి బాలకృష్ణకు కూడా pawankalyan ఫోన్ చేస్తున్నారట. బహుశా pawankalyan బాలయ్యతో డిస్కస్ చేసిన తర్వాతే దీనిపై పెద్ద క్లారిటీ రాబోతుంది. ఏదేమైనా జరగాల్సిన నష్టం jagan కు ఎప్పుడో జరిగిపోయింది. కానీ ఇప్పుడు వాస్తవం తెలవడం కూడా కొద్దిగా రిలీఫ్ అని చెప్పొచ్చు. ఈ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.